ఇది ఇది ఇంకో రంగులో ఉంది.
<laughs> సముద్రంలో కదా, సముద్రం పీతలు కదా.
ఎంతది?
Hundred.
Hi friends, welcome back to our channel. ఈరోజు అయితే పీతలు వండుతున్నాను ఫ్రెండ్స్. చాలా రోజులు అవుతుంది పీతలు తిని. పీతల కూర అంటే ఇష్టం. పీతల కూరలోని పీతే ఇష్టం, పుచ్చుకంటేనే అంత ఇష్టం అనమాట పీతలు అంటేనే. చాలా రోజుల తర్వాత వండుతున్నాను. ఇప్పుడైతే పీతలు చేస్తాను అనమాట.
ఏ చూపించు.
ఇగో అన్నీ ఒక జాతిలోనే ఉన్నాయి కానీ ఇది మాత్రం తేడాగా ఉంది. ఇదిగో
అది కలర్ వేరుగా ఉందా?
కలర్ వేరేగా ఉంది, ఎలాగుంటుందో కానీ. ఇప్పుడైతే పీతలు చేస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియోకి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్ ఇస్తే నాకు కాస్త సపోర్టుగా ఉంటుంది, ఇంకొందరికి రీచ్ అవుతుంది అనమాట ఛానల్. ఇప్పుడైతే చేస్తే ఎలా చేస్తాను ఏటో ఇలాగే కదా లాగుతారు, చేసి ఎలా రోజులు అవుతుంది. ఓవర్ యాక్షన్ చేసేసాను కానీ ఇప్పుడు ఎలా చేయాలి?
అయ్యా అంతే లాగుతున్నా
లాగమే అదేలే చేసి ఉండలేదు ఎడిపోచారులు
అంతే.
చాలా అనమాట. ఇది
అది ఇంకా అది వేస్ట్. అదే ఈ గుంజే
ఇవి ఇది ఈ గుంజు కూడా కాదు, ఇదిగో ఇది తీసేయాల, పక్కన ఇది తీసేయాల.
పక్కనయా? ఓహో.
చేపకే ఏంటంటారు అవి శంకులు ఎలాగో అలాగనమాట. ఈయన చిన్నలాగా ఉంది ఇది. ఇవి వండిచ్చాను అలాగ కాళ్ళు
ఇరిసేసి అవి ఉండొచ్చు.
ఇంకే మెదిలి కాదు కాబట్టి లేకపోతే బెలేసేసుకుంటాం మనం.
మెదిలి అయితే మన మన దగ్గర నుంచి పారిపోతాయి.
ఇంకో దీంతోనే కరిచేస్తుంది ఇది.
<laughs> చూసా ఈగలు ఎలాగొచ్చేసినాయా?
నీ దగ్గరికి రాబెట్టి. మొన్న చేపల కూర వండాను కదా, అప్పుడు పీతలు ఇచ్చుకోమా అన్నది చింతల్లి.
ఎవలా?
అప్పుడు నా దగ్గర ఏమో యాభై రూపాయలు అరవై రూపాయలు అరవై రూపాయలు అట్టుకుని వెళ్ళి చేపలు ఇచ్చుకున్నాను. మరి పీతలు యాభై రూపాయలకి ఏమైనా అన్నదని ఆవిడ.
అప్పుడు మళ్ళీ ఏమని
నన్ను నన్ను ఇందాక అన్నది ఆవిడ, ఎంతైనా రెండు వందలు వేసానా అంటుంది.
డబ్బు
ఎందుకండి బాబు మా మా నలుగురికినే ఆ పిల్లలు అసలు తినే తినరు.
చిన్న కోళ్ళు కూడా పడిచేస్తున్నాను ఇంకా తీరుతాం కదా ఎలాగో.
వంద రూపాయలు వేయండి అన్నాను. అప్పుడు వంద రూపాయలు వేసింది ఆవిడ. వంద అయ్యి పర్లేదా వంద రూపాయలకైనా?
పర్లేదంటే ఇంక మనం డిమాండ్ చేస్తామేంటి, వాళ్ళకి తినే కదా ఇస్తారా.
అదే వాళ్ళకి ఇడితేనే వాళ్ళకి ఎట్టకుండా ఎలాగిస్తారు? పక్కలే తీసేయాలి అలాగా.
ఈ
ఈగల గోల ఎక్కువైపోద్ది, సెల్లోకి లాగేద్ది, గుయ్యమంటున్నాయి. పీతల కూర ఉన్నా పీతలే తినబుద్ధి వద్ది, అన్నం తినబుద్ధి అది.
పీత బాగుంటుంది కదా మరి.
అదే కాళ్ళు దానికి వేసావుందిరా. చేసేసాక చూపిద్దామా? అయిపోయిందా చేస్తాం.
చేప అయిపోయింది కదా.
మంచి వాటర్తో కడుగు, గుచ్చిపోతే కాళ్ళు.
ఎన్ని? మూడు మూడు ఆరు
వాటర్లో వేస్తున్నా ఇప్పుడు
ఆరు ఉన్నా వాటర్ వేస్తున్నానా. అయ్యో ఒకటి పోయింది పీత.
నడుచుకుంటా పోయిందా?
ఎటకారమా? ఇది తీసేస్తే బాగుంటుంది కదా.
అవి పట్టుకెళ్ళి అక్కడ పడిసేనట్టు.
అక్కడ అక్కడ ఆడితే ఏ కుక్క అన్నా తింటారు. లోపల కడుగుతాయి. ఈగలు చూసావా ఎలా వచ్చేసినాయి? వద్దుగా
వాష్ చేసేస్తున్నా చేతుల్ని. వీటిల్లో కొన్ని నీళ్ళు వేసి, లేకపోతే స్మెల్ వచ్చేస్తాయి.
చీకటిగా ఉంటుంది మరి. ఉల్లిపాయ ముద్ద కూడా రెడీ చేసుకున్నాను. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటకాయ, అల్లం, వెల్లుల్లిపాయ, జీలకర్ర అన్ని
ఎన్ని డొక్కులు వేసావు నువ్వు?
మూడు డొక్కులు
సౌండ్ వస్తుందా?
మగ్గనే
మగ్గాల.
వేగింది.
కళ్ళుప్పు అంటారు దాన్ని.
అదే బాగుంటుంది సాల్ట్ కంటే. కొద్దిగా పసుపు, రెండు గంటలు సరిపోద్దా? రెండు రెండు గంటలున్నర వేస్తున్నాను.
వెయ్యి గరిట్లా స్పూన్లు అయ్యి.
అదే స్పూన్లే అలా వచ్చారు. కొద్దిగానేమో పౌడర్ వేస్తున్నాను, మసాలా పౌడర్.
ఏ ఏంటిది?
ఈ పీతలు కూడా
ఫ్రెష్గా అంటున్నా ఇప్పుడు. పీతలు బాగా పడేద్దాం మసాలాలు అన్నీ. బేగుంటే నాకు నోరు ఊరిపోతుంది.
అంతే, తాలింపు పెడతాం అయిపోయింది.
వాటర్ వేసా
దగ్గర పడేదాకా ఉడకనిస్తాం. ఇంకా కూర వండడం పూర్తయింది.
అయిపోయిందా?
అబ్బా భలే వాసన వచ్చింది మొత్తం. అదిగో
బాగుంది.
పీతల ఇగురు,
ఇది
పీతల ఇగురు పులుసు కాదు కదా ఇది. దా ఆకలి చేస్తుంది గబగబగా తినే తినే కానీ. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము పీతల కూర చేసుకున్నాం కదా.
హాయ్ ఫ్రెండ్స్,
ఇప్పుడైతే పీతల కూరతో పీట భోజనం.
పీట భోజనం చేస్తున్నాను అనమాట.
రోజు కింద పెట్టుకుని తింటున్నాం కదా, ఈరోజు కొంచెం వెరైటీ అనమాట. వెరైటీగా వండుకున్నాం కాబట్టి అన్నీ ఎట్టాను కానీ దగ్గర సాల్ట్ ప్యాకెట్ ఎట్టలేదు నేను.
కాలిపోతుంది ఇది.
వేడి వేడిగానే కూర వాసన చూస్తుంటేనే నోట్లోంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి.
స్మెల్ బాగుంది.
భలే వాసన వస్తుంది ఫ్రెండ్స్ కూర అయితేనే.
కాలిపోతుంది. వేసుకో నువ్వు టేస్ట్ చూడు.
ప్రయోగం ఫస్ట్ నీ మీద.
ప్రయోగమా? వద్దు, నువ్వు ఉండవు కదా. సరిపోయిందా?
చప్పుడే ఉంటా కొద్దిగా సరిపోయిందా?
సరిపోయింది.
ఫస్ట్ మొత్తం కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుంది నాకు.
బాగుంది,
బాగుంది కదా?
సూపర్ ఉంది ఫ్రెండ్స్.
కాళ్ళు
నువ్వు నవ్వులు దగ్గర వండించుకో చాలు నాకు. పిల్లలకి ఉండే అవి ఉండే పిల్లలకి కొంచెం ఉత్తుపుచ్చి కాలు ఈ తింటాం కానీ
ఇందులో చూడరాదు అది.
మూడు రాదు. చాలు.
కొంచెం కొంచెం అది ఎత్తండి.
ఇవాళ పీతల కూర గుమ్మగుమ్మలు ఆడిపోతుంది, కానీ కాలిపోతుంది అది.
కాలిపోతుంది.
మా అమ్మ పీతల కూర ఎప్పుడున్నా గట్టికి
భలే టేస్ట్గా ఉంది.
నేను అన్నం తినేవాడిని కాదు,
పీతలు తినేసి
పీతలు తినేసిపోయినా. కాలు చూడండి, కాలు నవ్వులుదాం.
ఇది చూడండి ఫ్రెండ్స్, కాలు
ఇది డస్ట్ వేసుకున్నా వేసుకోవాలా,
ప్లేటా
కాలిపోతుంది. కాలు కొరుకుదామన్నా
ఇది
డస్ట్ కా.
పీత ఎలాగైనా రుచి ఎక్కువ బాగుంటుంది.
మన ఆడియన్స్ అడుగు ఏమనుకున్నారు.
మేమైతే పీతల కూరతో పీట భోజనం చేస్తున్నాం ఫ్రెండ్స్.
పీట భోజనం పీత అంతే.
పీ పీత పీసాను, పీత పీరుతుంది, పుచ్చంతా గొంతుకులో పోయింది. మీరేం కూరతో భోజనం చేశారో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.
అక్కడ పీతలు కొన్న కాడ రొయ్యలు ఉన్నాయి.
రొయ్యలా
రొయ్యలు కొనేద్దాం అనుకున్నాం, పీతలు మానేసి.
అబ్బా, ఇంకేం జోపు నీకు నచ్చిన కూరలనేటి
ఇది ఇష్టమా?
తినడం కొంచెం కష్టం.
పెంకి ఎక్కువ ఉంటుంది దీనికి.
మా వీడియోలు చూస్తున్నారు కానీ ఫ్రెండ్స్, లైక్లు చేస్తలేదు,
లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్, వీడియోస్ చూస్తున్నారు కానీ
సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటలేదు.
సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకంటే చేసుకోలేని వాళ్ళే ఎక్కువ చూస్తున్నారు. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. అలాగే వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకొంచెం రీచ్ వస్తుంది అనమాట.
ఇంకో అసలైన గుంజ అంతా ఇంక ఇందులో ఉంటుంది ఫ్రెండ్స్.
అది ఏంటంటారు దాన్ని?
దాన్ని ఏమని
ఇదైతే డెక్ అంటారు దీన్ని. ఇది బాడీ, డెడ్ బాడీ, పీత డెడ్ బాడీ అనమాట అది.
బాడీ
చాలా రోజుల తర్వాత తృప్తిగా తింటున్నాను ఫ్రెండ్స్ నేనైతే అన్నం ఈరోజు. చాలా బాగుంది నిజానికైతే కూర భలేగా ఉంది.
కూర బాగుంది.
ఓకే ఫ్రెండ్స్, తింటాం అంతా ఎందుకు చూపించడం, ఈ వీడియో ఇంకా ఎంతటితో ఎండ్ చేసేద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like and share, subscribe to my channel. Thanks for watching. Bye.
Next వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.